ఏదైతే కాంట్రాక్ట్ కెపాసిటీ థర్మల్ విద్యుత్తులో దీంట్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉందో, మేము ఈనాటికి ఆ రోజుకే దాదాపుగా పద్నాలుగు వేలకు తీసుకొచ్చినాం. ఇవాళ దాన్ని పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు మెగావాట్ల కాంట్రాక్ట్ కెపాసిటీతో ఇవాళ మన విద్యుత్ సంస్థలు బ్రహ్మాండంగా మొన్న పద్నాలుగు వేల పదిహేను వేల నాలుగు వందల ముప్పై పైగా నాలుగు వందల నలభై పైగా పీక్ డిమాండ్ వచ్చినప్పటికి కూడా ఒక నిమిషం కూడా విద్యుత్ కోత లేకుండా అందించే స్థితికి చేరుకున్నాం అధ్యక్ష. దీనికి మేము ట్రాన్స్కోలో మేము చేసిన ఆస్తుల డెవలప్మెంటు రెండు వేల పద్నాలుగు నాటికి ఉన్న నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు ఆరు అధ్యక్ష. ఈరోజు ఇరవై ఐదు అయిన అధ్యక్ష, పంతొమ్మిది నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు పెంచినాం అధ్యక్ష. అదేవిధంగా టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్లు యాభై ఒకటి ఉంటే ఆ రోజు ఇవాళ నూట మూడు చేసినాం అధ్యక్ష, యాభై రెండు పెంచినాం అధ్యక్ష. ఫోర్ హండ్రెడ్ కేవీ ఆరు నుంచి ఇరవై ఐదు అంటే పంతొమ్మిది పెంచినాం, మూడు వందల శాతం పెంచినాం. టూ ట్వంటీ కేవీ యాభై ఒకటి నుంచి నూట మూడు అంటే యాభై రెండు పెంచినాం, హండ్రెడ్ పర్సెంట్ పెంచినాం అధ్యక్ష. వన్ థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లు నూట డెబ్బై ఆరు నుంచి రెండు వందల యాభై చేసినాం అధ్యక్ష, డెబ్బై నాలుగు పెంచినాం అధ్యక్ష. మొత్తం టోటల్ ఈహెచ్డి సబ్స్టేషన్లు రెండు వందల ముప్పై ముప్పై మూడు నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది చేసినాం అధ్యక్ష. అదేవిధంగా ఈహెచ్డి లైన్లు పదహారు వేల మూడు వందల డెబ్బై మూడు మూడు వందల డెబ్బై తొమ్మిది సర్క్యూట్ కిలోమీటర్స్ ఉంటే ఇవాళ ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అంటే పదకొండు వేల ఆరు వందల ఏడు సర్క్యూట్ కిలోమీటర్స్ లైన్స్ను మేము కొత్తగా అభివృద్ధి చేసినాం అధ్యక్ష. ట్రాన్స్ఫార్మేషన్ కెపాసిటీని కూడా ఇవాళ ఆ రోజు పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎంవీఏ ఉంటే ఇవాళ ముప్పై తొమ్మిది వేల మూడు వందల నలభై ఐదు ఎంవీఏకి పెంచిన అధ్యక్ష. అంటే దాదాపు నలభై వేల మెగావాట్ల వరకు కూడా ఉత్పత్తి వీటిని సరఫరా చేయడానికి కావాల్సిన పద్ధతుల్లో దీన్ని అది అభివృద్ధి చేసినాం అధ్యక్ష. డిస్కామ్స్కి సంబంధించి కూడా ఆ రోజు థర్టీ త్రీ కేబీ సబ్స్టేషన్లు ఇరవై ఒక్క వంద ముప్పై ఎనిమిది ఉంటే ఈరోజు అవి ముప్పై రెండు వందల చేసాం అధ్యక్ష. అంటే వెయ్యి అరవై సబ్స్టేషన్లను థర్టీ త్రీ కేబీలో పెంచుకున్నాం అధ్యక్ష. లైన్ కూడా ఆ రోజు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల thirty three K V eleven K V L T లైన్లు ఉంటే ఈరోజు ఆరు లక్షల డెబ్బై రెండు వేల కిలోమీటర్లకు దాన్ని పెంచుకోగలేము అధ్యక్ష. అదేవిధంగా పీటీఆర్లు ఆ రోజు మూడు వేల రెండు వందల డెబ్బై రెండు ఉంటే ఇవాళ ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు అంటే దాదాపు ఇరవై నాలుగు వందల పీటీఆర్లు కూడా పెంచాం అధ్యక్ష. డిటిఆర్స్ డిస్ట్రిబ్యూటెడ్ ట్రాన్స్ఫార్మర్స్ నాలుగు లక్షల అరవై ఏడు వేలు ఆ రోజు ఉంటే ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు ఇవాళ మేము ఇవ్వగలిగాము అధ్యక్ష. మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కొత్త ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇచ్చినాం అధ్యక్ష. ఇది మొత్తం కూడా ఈవెన్ అగ్రికల్చర్ సర్వీస్కు సంబంధించి కూడా ఆ రోజు ఉన్న వాటి నుంచి ఈరోజు ఆ రోజు పంతొమ్మిది లక్షలు ఉంటే ఇవాళ ఇరవై దాదాపు ఇరవై ఎనిమిది లక్షలకు ఇరవై ఏడున్నర లక్షలకు తీసుకురాగలిగినాం అధ్యక్ష. ఈ రకంగా మేము తీసుకొచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ను డెవలప్ చేసుకోవడానికి, ఎందుకంటే అధ్యక్ష ఎండు రిజల్ట్ కావాలంటే, ఎండు పాయింట్ విద్యుత్ చేరాలంటే జనరేషన్ ఏదైతే చేస్తారో జనరేటింగ్ స్టేషన్లో ఉత్పత్తి అయ్యేది కేవలం స్విచ్ వైర్డ్ వరకు వస్తుంది అధ్యక్ష. అక్కడి నుంచి థర్టీ త్రీ కేవీ లెవెన్ వరకు ట్రాన్స్మిషన్ సిస్టమ్ తీసుకొస్తుంది అధ్యక్ష. ఆ తర్వాత నుంచి డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ వాటిని సరఫరా పంపిణీ చేస్తాయి అధ్యక్ష. మరి ఇవి జరగాలి అని అంటే డబ్బులు లేకుండా ఊరికే వాటంతలే జరగాల్సి ఉండే, మీరు ఏదో అప్పు తెచ్చిండ్రు, అప్పు తెచ్చినాం, తెచ్చిన అప్పులో కూడా సగాని పైన తీర్చాం అధ్యక్ష. ఇవాళ వీళ్ళు ఆ రోజు ఇచ్చిపోయిన ఇరవై రెండు వేల కోట్లను తీసేస్తే ఇవాళ మేము తెచ్చిన అప్పులో సగం అప్పు పైగా ఇప్పటికే తీర్చేసినాం. మా డిస్ట్రిబ్యూషన్ ద్వారా ట్రాన్స్మిషన్ ద్వారా తీసుకొచ్చిన అప్పులు ఏదైతున్నాయో సగాని పైన అప్పులు తీర్చాం అధ్యక్ష. ఒకవైపు ఆస్తి ఆస్తి తీరుగా ఉంది, మేము తీసుకొచ్చిన అప్పులు కూడా తీర్చాం అధ్యక్ష. దాదాపు యాభై వేల కోట్ల పైగా ఇప్పటికి అప్పులు కూడా తీర్చాం అధ్యక్ష, అందులో సందేహం లేదు. తప్పకుండా చేయాల్సిన పని విధి. మరి మీలాగానే మేము కూడా కూర్చుంటే అప్పు అయితే ఎట్లా భయపడితే ఈ రాష్ట్రం ఇట్లా ఉండేది కాదు అధ్యక్ష. ఇవాళ భారతదేశానికి ఎవరైనా అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు రావాలి, పరిశ్రమలు పెట్టాలి ఈ దేశంలో అంటే చక్కగా కనపడేది తెలంగాణ, అది హైదరాబాద్ మాత్రమే అధ్యక్ష. అంటే దానికి కారణం మనం ఇచ్చిన ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్తు ప్రధానమైన కారణం. దానికి మిగతా అన్ని అంశాలు జోడైనప్పటికీ కూడా మన నాయకత్వం, మన మీద ఉండే విశ్వాసాలన్నిటితో పాటు ప్రధానమైంది విద్యుత్తు, నీళ్ళు అనే విషయం మనందరూ కూడా తెలుసు అధ్యక్ష.